మీలో ఓ ప్రజ్ఞా పార్శ్వం ఉంది. అది విశ్వ స్వభావం గలది. కానీ అది మీలో ఉంది, ఎందుకంటే మీరు దానిలో ఒక భాగమే. దీనిని చిత్త అంటారు. ఈ ప్రజ్ఞ వ్యక్తిగత జ్ఞాపకాలచే మలినం కానిది. మీరు ఈ ప్రజ్ఞాపార్శ్వాన్ని స్పృశిస్తే జీవితం ఒక ఆటవుతుంది. అది ఇకపై సంఘర్షణవదు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో కొన్ని క్షణాల్లో దీంతో కనెక్ట్ అయ్యే ఉంటారు. కానీ ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు దాంతో ఎంతవరకు టచ్లో ఉన్నారు. రోజులో 24 గంటలు దాంతో ఎందుకు టచ్లో ఉండకూడదు? కాబట్టి చిత్శక్తి మిమ్మల్ని ఆ దిశగా నడిపించడానికే. రెగ్యులర్ సాధనతో మీరే చూస్తారు, జీవితం వ్యక్తమవడం మొదలవుతుంది మీరు సాధ్యమని ఊహించని రీతుల్లో. కేవలం ఆ ప్రజ్ఞాపార్శ్వంతో కనెక్ట్ కావడం వల్ల. దయచేసి మీకిది జరిగేలా చేసుకోండి. ఇదే నా ఆకాంక్ష, ఆశీర్వాదం. మీ చిత్శక్తిని మీరు తెలుసుకోవాలి.